Hi అండి, అందరికీ నమస్తే. Welcome to Bhavitha Cooking Channel. ఈరోజు వీడియోలో వచ్చేసి అనపగింజల బీరకాయ కూరను ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. దోశలోకి, చపాతీలోకి, రైస్లోకైనా చాలా రుచిగా ఉంటుంది. అందుకోసం ముందుగా బీరకాయల్ని తీసుకొని పైనుండే పొట్టును మొత్తం కూడా పీల్ చేసేసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకోండి. మనం గుత్తి వంకాయకి ఎలా అయితే కట్ చేసుకుంటామో వంకాయని సేమ్ అదే ప్రాసెస్లోనే కట్ చేసుకుని అయితే పక్కన ఉంచుకోండి. నెక్స్ట్ వచ్చేసి మిక్సీ జార్లో మసాలా కోసము ఒక కప్పు పల్లీలు, అరకప్పు దాకా ఎండు కొబ్బరి, అలాగే నాలుగైదు దాకా వెల్లుల్లిపాయలని వేసుకుని గ్రైండ్ చేసి పొడిని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు బీరకాయ కూరను తయారు చేసుకోవడం కోసము స్టవ్ మీద కుక్కర్ని ఉంచుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత పోపు దినుసుల్ని వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, అలాగే నాలుగైదు దాకా ఎండుమిర్చిని కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కరివేపాకును కూడా వేసుకుని ఫ్రై చేసుకోండి. ఇది కాస్త ఫ్రై అయిన తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని ఒక కప్పు దాకా వేసుకోండి. మంటను లో ఫ్లేమ్లోనే ఉంచుకుని ఉల్లిపాయ ముక్కల్ని ఇలా కలుపుతూ వేయించుకోండి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులోకి అనపగింజల్ని అరకప్పు దాకా వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక కప్పు దాకా చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కల్ని కూడా వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటినీ కూడా కలుపుతూ వేయించుకోండి. ఉల్లిపాయ ముక్కలు, అనపగింజలు, అలాగే టమోటోలు కూడా కాస్త మెత్తబడేంత వరకు కూడా ఇలా మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోండి. ఇవి కాస్త మెత్తబడిన తర్వాత ఇందులోకి ఇందాక కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని వేసుకోండి. అలాగే గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లి పొడిని కూడా ఇందులోకి వేసుకోండి. ఇలా పల్లి పొడిని వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి అర టీ స్పూన్ దాకా పసుపును వేసుకోండి. ఒక టీ స్పూన్ దాకా ధనియాల పొడిని వేసుకోండి. అలాగే రుచికి సరిపడంత కారం వేసుకోండి. కారం వచ్చేసి మీ స్పైసీకి తగ్గట్టుగా వేసుకోండి. రెండు లేదా మూడు టీ స్పూన్ల దాకా కారం వేసుకోండి. బీరకాయ అనేది కాస్త స్వీట్గా ఉంటుంది కాబట్టి కారం అనేది ఎక్కువగా పడుతుంది. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడంత ఉప్పును కూడా వేసుకుని ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా అన్నీ కూడా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి నీళ్ళను వేసుకోండి. నీళ్ళను చూసి వేసుకోండి, మీ కన్సిస్టెన్సీని బట్టి నీళ్ళను వేసుకోండి. బీరకాయలో కూడా వాటర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి నీళ్ళు అనేవి ఎక్కువగా పట్టవండి. ఒక గ్లాసు దాకా వేసుకొని ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకోండి. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి పైనుండి విజిల్ని కూడా ఉంచేసుకొని మీడియం ఫ్లేమ్లోనే మూడు విజిల్స్ వేపించండి. ఇలా మూడు విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ మొత్తం తీసి ఆ తర్వాత కుక్కర్ ఓపెన్ చేసి చూడండి. చూడండి కర్రీ అనేది ఎంత చక్కగా అయిందో. ఇప్పుడు ఫైనల్గా చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకొని మరొకసారి బాగా కలిపేసుకోండి. ఇలా ఒక్కసారి కొత్తిమీర కలిసేంత వరకు కలుపుకోండి. అంతే, ఎంతో రుచికరమైన బీరకాయ అనపగింజల కూర రెడీ అండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. ఎవరైతే బీరకాయని ఇష్టపడరో అలాంటి వారికి ఇలా ఒక్కసారి తయారు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching video.